తిరుమలలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు ఇటు పాలక మండలిలోనూ ప్రభుత్వం వైపు నుంచి ఓవరాల్గా ఏమాత్రం కోఆర్డినేషన్ లేకుండా అంత చిందరవందర వ్యవహారాల మధ్య మరికొందరు సందట్లో సడేమియాలాగా కొన్ని కొన్ని చేతివాటం ప్రదర్శించే ఆ ప్రయత్నాలు కూడా గట్టిగా చేస్తూ ఉన్నారు. తాజాగా తిరుమల శ్రీవారికి సంబంధించి పరకామాని అట. పరకామానిలో ఒక ఉద్యోగి తిరుమలలో చేతివాటం ప్రదర్శించి వంద గ్రాముల బంగారు బిస్కెట్ దొంగతనం చేసే ప్రయత్నం చేస్తే విజిలెన్స్ వాళ్ళు పట్టుకున్నారు, పోలీసులకు అప్పగించారు. తిరుమలలోని యూనియన్ బ్యాంక్ తరపున ఆయన పొరుగు సేవల ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నారట. నగదు, బంగారు, విలువైన కానుకలు ఏవైతే ఉంటాయో ఒక ప్రదేశం నుంచి అక్కడ మరో ప్రదేశానికి ఆయన ట్రాలీలో తీసుకెళ్తూ ఉంటారట. ఈ క్రమంలో ఈ వంద గ్రాముల బంగారు బిస్కెట్ దొంగతనం చేసే ప్రయత్నం చేస్తే విజిలెన్స్ వాళ్ళు పట్టుకున్నారట. ఏమో పైన పెద్ద పెద్ద సార్లు అందరూ కనుక కొట్లాడుకుంటున్నారులే, కింద మనల్ని ఎవరు పట్టించుకుంటారని చెప్పి అనుకున్నారేమో తెలియదు. అండ్ మరొక వైపు తిరుమలలోనే వినాయక స్వామి ఆ ఆలయం ఉంటుందట. అందులో రెండు హుండీలు దొంగతనం చేసేసారట. హుండీలను అక్కడి నుంచి ఏకంగా ఎత్తుకొని పోయి దగ్గరలో ఒక కమ్యూనిటీ హాల్ ఏదో అటువంటిది ఉంటే ఆడ ఆ హుండీలన్నింటినీ కనుక పగలగొట్టి చేసేసి కానుకలు నగదు అన్నీ తీసుకొని వెళ్ళిపోయినారట. వాళ్ళు కనుక పోలీసులకు కంప్లైంట్ చేశారు. అటేమో హుండీలను ఎత్తుకొని పోయేసి అవి దొంగతనం చేశారట. ఇటువైపు ఏమో సరే ఇటువైపు ఏమో బంగారు బిస్కెట్ దొంగతనం, చేతివాటం. అదే అంటున్నాను, పైన సార్లకే ఒకరికొకరు సరిపోతలేరు, తిట్టుకుంటున్నారు, కొట్టుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు. కింద మనల్ని ఎవరు పట్టించుకుంటారులే అని చెప్పినారే అనుకుంటున్నారో ఏమో కానీ మొత్తం మీద చేతి పట్టగానే షురూ చేసేసారు. వీలైనంత త్వరగా అవన్నీ చక్కబెట్టండి అబ్బా స్వామి. ఏది రోజు ఒక వ్యవహారం చూస్తూనే ఉన్నాం, రోజు కొన్ని కొన్ని కథలు కథలుగా వింటూనే ఉన్నాం.